ఆత్మకూరు నిర్మలా ఫార్మసీ కళాశాలలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా doctor Sivaramakrishna, doctor B Vamsikumar, AIBO DA కార్యదర్శి కె నర్మదా, డిఏసిపియు జిల్లా supervisor J Veeraswamy, technical supervisor N Sivasankararao హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో NSS programme officer Rekha Naresh Babu, కళాశాల secretary and correspondent sister G Nirmala Jyothi, principal doctor B Pamul Reddy తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
గూడూరు సీతామహాలక్ష్మిని, సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషనల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ని. అట్లాగే మీ అందరికీ తెలుసు, ఈ అఖిల భారత శరీర అవయవదాన ఉద్యమాన్ని నిర్వహిస్తున్న ఆర్గనైజేషన్ కూడా మాదేనండి. దాదాపు 23 సంవత్సరాల క్రితం మీరు మరణించినా జీవించండి అనే కాప్షన్తో మేము శరీరదానాన్ని, అవయవదానాన్ని, నేత్రదానాన్ని, అలాగే 18 ఏళ్ళు నిండిన యువకులందరి చేత రక్తదానాన్ని ప్రోత్సహిస్తూ ఈ ఉద్యమాన్ని మేము ప్రారంభించాం. ఈవేళ దాదాపు 18,000 మంది యువకులు రక్తదాతలుగా నమోదయ్యారు మా ఆర్గనైజేషన్ తరఫున. ఎప్పుడు ఎవరికి ఏ ఆపద సమయంలోనైనా బ్లడ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. ఈవేళ నిర్మలా ఫార్మసీ కాలేజీలో కూడా దాదాపు 80-90 మంది యువకులు ముందుకొచ్చి వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే రోజున మేము సైతం ఈ ప్రపంచానికి సేవ చేయడానికి ముందే ఉంటామని తెలియజేస్తూ ఇంతమంది యువతి యువకులు బ్లడ్ డొనేట్ చేయడం నాకు చాలా ఆనందం అనిపించింది. దీన్ని ప్రారంభించడానికి వచ్చాను. అట్లాగే ఈ శరీర అవయవదాన ఉద్యమంతో పాటు విద్యాదానం అనే కార్యక్రమాన్ని కూడా మా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ నిర్వహిస్తుందండి. ఆ విద్యాదానం అనే కార్యక్రమంలో ఈవేళ అట్ ప్రజెంట్ 12 మంది ఎంబీబీఎస్ డాక్టర్లని సింగిల్ పేరెంట్ ఉండి లేదా పేరెంట్లెస్ పిల్లల్ని మేము చదివిస్తూ ఉంటాం. అట్లాగే దాదాపు 550 మంది పైగా 20 ఏళ్లలో 2 తెలుగు రాష్ట్రాల్లో అన్ని కోర్సుల విద్యార్థుల్ని మేము చదివిస్తున్నామండి అడాప్ట్ చేసుకుని. అందులో 90% ఫిమేల్ స్టూడెంట్సే ఉంటారు. వాళ్ళకి ఎడ్యుకేషన్ అందిస్తే ఈ దేశం మొత్తం బాగుపడుతుంది. అన్ని దానాల్లో కల్లా ప్రాణదానం ఎంత మహాదానమో తర్వాత విద్యాదానం కూడా అంత గొప్పది. ఆ విద్యాదానం ద్వారా ప్రజల్ని అండ్ ముఖ్యంగా ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న బిడ్డల్ని అడాప్ట్ చేసుకోవడం ద్వారా వాళ్ళు ఈ దేశానికి ప్రయోజనాత్మకమైన ఉపయోగకరమైన జీవితాన్ని గడుపుతారు, దేశానికి సేవ చేయగలుగుతారు. సో మేమందరం కూడా సావిత్రిబాయి పూలే ట్రస్ట్ ద్వారా బతికుండగా విద్యాదానం చేస్తున్నాం. మరణానంతరం మరణించినా జీవించండి అంటూ మా కళ్ళను, మా అవయవాలను, మా టోటల్ బాడీని డొనేట్ చేస్తున్నాం. ఈ నర్మద గుంటూరు జిల్లా జనరల్ సెక్రటరీగా ఈ శరీర అవయవదాతల సంఘం తరఫున పనిచేస్తున్నారు. ఇక్కడ ఉమాకీర్తి అనే ఫార్మా డి చదువుతున్న 5th year అమ్మాయికి ఆ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక 36,000 రూపాయలు స్పాన్సర్ చేస్తున్నారు ఇయర్లీ స్కాలర్షిప్గా. అట్లాగే ఇంకా అమ్మాయి చదువు కోసం అవసరం ఉంటే మా సంస్థ అంటే మన వీళ్ళ సంస్థలో మెంబర్సే సావిత్రిబాయి పూలే ట్రస్ట్ ఆ అమ్మాయి చదువు అయ్యే వరకు అండగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Thank.
అందరికీ నమస్కారం అండి. జాతీయ సేవా పథకం National Service Scheme unit Nirmala College of ఫార్మసీలో 100 మంది విద్యార్థులతో ఉంది. సో దీనిలో భాగంగా సామాజిక కార్యక్రమాలని చేపట్టడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరము అనేక సిగ్నిఫికెన్స్ డేస్, ఇంపార్టెంట్ డేస్ని కూడా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా World Blood Donors Day అనేటువంటిని సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి సంస్థలు All India Body and Organ Donors Association, associated with Savitribai Phule Educational Trust, అదేవిధంగా మన గుంటూరు జనరల్ హాస్పిటల్ విభాగం వారు ఇక్కడికి విచ్చేసి ఇవన్నీ కూడా కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కళాశాలలోని ఫార్మకాలజీ విభాగంతో నిర్వహించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి ఎంతో ఉత్సాహంగా ముందుకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎంతోమంది విద్యార్థులు ఉత్సాహంగా వాళ్ళ పేర్లని ముందుగా రిజిస్టర్ చేసుకున్నారు. 92 మంది ఈ ప్రోగ్రామ్కి రిజిస్టర్ చేసుకున్నారు. ఎంతో ఉత్సాహంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఆ 92 మందిలో అర్హత కలిగినటువంటి వారి నుండి మాత్రమే బ్లడ్ని తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మనకి మెడికల్ టీం వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు, మెడికల్ ఆఫీసర్స్ జీజీహెచ్ నుంచి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. వాళ్ళు ఎంతో శ్రద్ధగా ఎవరు అర్హులు అనేటువంటి అది క్రైటీరియా చూసి వాళ్ళని మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి మాకు ఎంతగానో సహకరిస్తున్నటువంటి మా కళాశాల విభాగం వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా correspondent sister reverend sister Nirmala Jyothi గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ గారు డాక్టర్ బి పాములరెడ్డి గారికి, మా డిపార్ట్మెంట్ ఫార్మాస్యూటిక్స్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి గారు హరికృష్ణ రాయ్ గారికి, ఫార్మకాలజీ విభాగం హెచ్ఓడి గారు ఆలీ సార్కి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. సో ఈ బ్లడ్ డొనేషన్, బ్లడ్ యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలుసు. మన టెక్నాలజీ దేశంలో ప్రపంచంలో టెక్నాలజీ ఎంతో డెవలప్ అవుతుంది. ఎంత డెవలప్ అయినా ఈ రోజుకి కూడా ఆ బ్లడ్ని మనం కృత్రిమంగా తయారు చేయలేము. ఒకే ఒక మార్గం, ఎవరో ఒకళ్ళు డొనేట్ చేస్తేనే, ఎవరో ఒకళ్ళు స్వచ్ఛందంగా ముందుకు వస్తేనే దాన్ని అందించడం జరుగుతుంది. ఆ అవసరం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఈ దొరకడం, డొనేట్ చేసే సంఖ్య తగ్గుతూ ఉంది. సో దీన్ని అవేర్నెస్ తీసుకురావడానికి ఈ కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని తెలియచేస్తూ, అదేవిధంగా ఈ డొనేట్ చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా, అదేవిధంగా కొంతమంది పేరెంట్స్ కూడా స్వతహాగా తెలుసుకొని పేరెంట్స్ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా స్టాఫ్ కూడా, కళాశాల స్టాఫ్ కూడా కొంతమంది ఇస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ.